పంటలు రైతులకు లాభాలు తెచ్చిపెట్టాలి. ఒక్కసారి పెట్టుబడితో దీర్ఘకాలంగా ఎక్కువ లాభాలు పొందాలి. అప్పుడే వ్యవసాయం లాభసాటిగా మారుతుంది. రైతులు ఆర్థికంగా ఎదుగుతారు. ఈ సూత్రాన్ని కొందరు రైతులు పాటించి మంచి లాభాలను పొందుతున్నారు. ఈ కోవలోనే కృష్ణా జిల్లాకు చెందిన రైతు శ్రీకాంత్ తనకున్న వ్యవసాయ భూమిలో ఖర్జూరం సాగు చేసి సత్ఫలితాలను పొందుతున్నారు. మరి ఆ వివరాలేంటో ఈ స్టోరీలో చూద్దాం.
వ్యవసాయంపై ఆధారపడి జీవనం సాగించడం రైతులకు సాధారణమే అయినా ఆధునిక సాగు పద్ధతులను అవలంబిస్తూ వైవిధ్య పంటల సాగుతో విజయాన్ని అందిపుచ్చుకోవడం నిజంగా చర్చనీయాంశమే. ఇలాంటి కోవకు చెందినవారే రైతు శ్రీకాంత్. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మడిచెర్ల గ్రామానికి చెందిన ఈయన తనకున్న నాలుగెకరాల్లో టిష్యూ కల్చర్ ఖర్జూరం సాగు చేస్తూ మంచి దిగుబడులను తీస్తున్నారు. ఖర్జూరం అనగానే నల్లగా మెత్తగా ఉంటుంది. కానీ ఈ చెట్లకు చూడండి, పండు పండినా కూడా ఎల్లో కలర్లోనే ఉన్నాయి. ఈ రకం బర్హి. ఇది కాయగా ఉన్నప్పుడు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. పండు అయ్యాక పసుపు రంగులోకి మారుతుంది. సాధారణంగా ఖర్జూరాన్ని బెల్లంలో ఉడకబెట్టి ప్రాసెస్ చేస్తుంటారు. కానీ ఇది ఫ్రెష్ ఫ్రూట్, నేరుగా చెట్టు నుండి కోసుకుని తినేయవచ్చు. కాయ పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది. ఫ్రిజ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది. ఈ రకాన్ని రైతు శ్రీకాంత్ రెండు వేల పంతొమ్మిది జులైలో నాలుగెకరాల్లో నాటారు. మెడ్జోల్, కంజీ, ఎలైట్, యాకూబీ రకాలను కొన్ని మొక్కలు నాటారు. ఇందులో మెడ్జోల్ ఎండు ఖర్జూరం రకం. అయితే తెలుగు రాష్ట్రాల నేలలకు బర్హీ రకం అనువైనది. మూడవ సంవత్సరం నుండి దిగుబడులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ఐదవ సంవత్సరం పంట కోతకోస్తున్నారు రైతు.
ఇది వచ్చేసరికి ఏంటంటే మొత్తం నాలుగు ఎకరాల్లో మేము ఖర్జూరం సాగు చేసామండి ఇక్కడ. ఇది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలు వచ్చేసరికి మేము తమిళనాడు నుంచి తీసుకొచ్చామండి. తెల తమిళనాడు సేలయ్య డేట్స్ అని నిజాముద్దీన్ అతను అతని దగ్గర నుంచి తెచ్చామండి మొక్కలు. ఇది ఒక్కొక్క మొక్క అప్పుడు వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు పడిందండి. రెండు వేల పంతొమ్మిది జూలై నెలలో మేము ఇక్కడ నాటామండి మొక్కలు ఇవి. ఇది మొత్తం తోటంతా వచ్చి నాలుగు ఎకరాల్లో ఉందండి. మూడు వందల ఆరు మొక్కలు మనం ప్లాంటేషన్ చేసామండి దీంట్లో తోటలో వచ్చేసరికి. అది మొక్క మొక్క ఇరవై అడుగులు గ్యాప్ ఉంటే మంచిదండి మనకి. దానికి భూమిలో నాటిన నాటిన టయానికి మనకి వచ్చేసరికి ఇరవై లక్షల దాకా ఖర్చు వచ్చిందండి మనకి దీనికి. ఈ మొక్క నాటిన కాడి నుంచి మనకి పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి కొన్ని చెట్లు క్రాపింగ్ వచ్చి క్రాప్ వచ్చిందండి మనకి. కానీ మనకి అప్పుడు ఆ చెట్లకి ఏంటంటే కాయలు చిన్న సైజ్ చెట్లు అని చెప్పేసి కాయలు అప్పుడు ఉంచలేదు, మనం తీసేయమండి. రెండు వేల ఇరవై రెండులో మనకి మూడో సంవత్సరం వచ్చేసరికి ఒక ఫార్టీ పర్సెంట్ ఈలింగ్ వచ్చిందండి మనకి. నూట పది చెట్ల నుంచి నూట ఇరవై చెట్ల దాకా మనకి క్రాప్ వచ్చిందండి. అప్పుడు అప్పుడు ఇంచుమించు ఒక టన్ను నుంచి రెండున్నర కాయలు మొత్తం మనం సేల్ చేసామండి. అప్పుడు కేజీ రెండు వందల చొప్పున మనం సేల్ చేసామండి. మామూలుగా ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఈ సంవత్సరం మనకి తోట తోట మొత్తం మీద కూడా మనకి నైంటీ త్రీ పర్సెంట్ ఈలింగ్ వచ్చిందండి ఈ సంవత్సరం.
దగ్గర దగ్గర రెండు వందల నలభై చెట్ల దాకా, నూట నలభై చెట్ల నుంచి రెండు వందల యాభై చెట్ల దాకా మనకి గెల్ల వేసినాయండి. చెట్లు కూడా గెల్ల వేసినాయండి. ఇది ఏంటంటే మనకి మామూలుగా ఇది మిగతా ఖర్జూరంలో మన ఎండు ఖర్జూరం టైప్ కాకుండా ఇది ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్ అండి. మనకి కాయ, ఇది కాయ ఉంచారండి, ఇది ఎల్లో కలర్ రంగులోనే కాయ తినేయచ్చండి మనకి వచ్చేసరికి. ఇది ఇప్పుడు ఈ చెట్టుకు వచ్చేసరికి మనం తెచ్చిన మొక్క కూడా స్టార్టింగ్ నాలుగు రెండు వందల యాభై తెచ్చిన మొక్క కూడా మూడు సంవత్సరాల మొక్క అండి. చాలా చిన్న మొక్క అండి అది. ఆ మొక్క అక్కడ దగ్గర తెచ్చింది అప్పటికే అది మూడు సంవత్సరాలు అవుతుందండి. ల్యాబ్లో తయారవుతుంది ఇది. టిష్యూ కల్చర్ ప్లాంట్ అండి ఇది. బరిహి అనేది బరిహి రకం మనకి మనకి సూటబుల్ అవుతుంది ఇక్కడ. దీంట్లో ఖర్జూరంలో చాలా రకాలు ఉన్నాయండి మీకు. కానీ మన ఇండియాలో సూటబుల్ అయ్యేది మాత్రానికి ఓన్లీ బరిహి రకం మటుకే సూటబుల్ అవుతుందండి. ఇది వచ్చేసరికి ఏంటంటే అండి మనకి పద్దెనిమిది నెలల నుంచి మూడు సంవత్సరాల మధ్యలో క్రా క్రాప్ స్టార్ట్ అవుతుందండి. దీంట్లో ఏంటంటే ఎకరానికి డెబ్బై ఏడు చెట్లు పడతాయండి. డెబ్బై ఏడు చెట్లు, ఏడు చెట్లు వచ్చేసరికి ఏమో మగ చెట్లు వేయాలి, డెబ్బై చెట్లు ఏమో ఆడ చెట్లు వేసుకోవాలండి.
ఖర్జూరం మొక్కలు మూడేళ్లు దాటిన తరువాత దిగుబడి అందించడం ప్రారంభిస్తాయి. మొక్క నాటిన డెబ్బై ఏళ్ల వరకు ఫలసాయం ఉంటుంది. అయితే తొలి నాలుగైదేళ్లు జాగ్రత్తలు పాటిస్తే ఆ తరువాత కొంత ఆదాయం మొదలవుతుంది. అంతేకాకుండా ఏటా దిగుబడి పెరుగుతూ ఉంటుంది. మొక్కలకు వర్షాకాలంలో కొంత సమస్య ఎదురవుతుంది. అందుకే గెలలకు కవర్లు కట్టి నాణ్యమైన దిగుబడిని తీస్తున్నారు రైతు. వచ్చిన దిగుబడిని కిలో వంద రూపాయల చొప్పున అమ్ముతూ మంచి లాభాలను గడిస్తున్నారు.
దీనికి ఏంటంటే కంపల్సరీ పాలినేషన్ చేయాలండి, క్రాసింగ్ చేయాలండి చెట్లకి. క్రాసింగ్ అవ్వకపోతే మనకి కాయ క్వాలిటీ రాదండి, టేస్ట్ రాదు. క్రాసింగ్ అయిన చెట్టు మాత్రానికి మనకి దీంట్లో క్వాలిటీ ఉంటుందండి కాయ వచ్చేసరికి. దీనికి ఏంటంటే మగ చెట్లకేమో ఒక నెల పది రోజులు ఇరవై రోజుల ముందు పోతు పోతు గెల్ల వేస్తండి. ఆ గెల్ల నుంచి పప్పు తీసుకొచ్చి ఈ గెల్లకి మనం క్రాసింగ్ చేయాలండి. మన hand polish hand hand polish crossing చేయాలండి. మనకు ఆ టయానికి పౌడర్ లేదనుకోండి, మనకు చెట్లు మగ చెట్లు రాకపోతే కూడా పౌడర్ కూడా దొరికిద్దండి మనకి. ఇది ఇది మనకి దుబాయ్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారండి మనకి. మాకు మొక్కలు ఇచ్చిన అతనే ఇస్తాడు మాకు. ఇది కేజీ పద్నాలుగు వేలు దాకా ఉంటుందండి పౌడర్ వచ్చేసరికి. ఆ పౌడర్ తీసుకొచ్చి క్రాసింగ్ చేస్తామండి. ఇప్పుడు క్రాస్ చేసేటప్పుడు కూడా ఏంటంటే మనకి ఆడ చెట్టు గెల్ల ఓపెన్ చేసి పోతు గెలలో నాలుగైదు ఏళ్ళ దాంట్లో పెట్టి పౌడర్ పైన క్రాస్ చేస్తేనే మనకు క్రాస్ అవుతుంది. క్రాస్ అయిన పది పదిహేను రోజుల తర్వాత నుంచి మనకి పిందె పిందెరసి కట్టిద్దండి. మనకి జనవరి ఫిబ్రవరిలో చెట్లు పోతు గెలలు స్టార్ట్ అవుతాయండి. మన క్రాసింగ్ ఇంచుమించు నెల నుంచి నెలన్నర పట్టిద్దండి మన క్రాసింగ్ వచ్చేసరికి. ఏప్రిల్ నెలకు వచ్చేసరికి ఏంటంటే గెల కాయ సైజు పెరిగిన, గోలీకాయ సైజు పెరిగిన తర్వాత మనకి చెట్టుకి పది గెలకు కూడా మనకి కవర్లు కట్టాలి కంపల్సరీగా. కవర్లు కట్టకపోతే ఏంటంటే మనకి వర్షానికి పడి కాయలు పగులు వచ్చే అవకాశం ఉంటుందండి, కాయ పాడైపోతుందండి మనకి ఒకసారికి. కవర్లు కట్టడం వల్ల కాయ కూడా నీట్గా ఉంటుందండి మనకి. ఇది కవర్ కేజీ వస్తే నూట అరవై రూపాయలు దాకా పడిందండి మాకు ఇది. మేము ప్రజెంట్ హైదరాబాద్ నుంచి తెప్పించామండి. ఎంతమంది లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీలో గుజరాత్ నుంచి తెప్పించాము. సరే అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి ఈసారి హైదరాబాద్ దొరికితే హైదరాబాద్ నుంచి తెప్పించాము మేము కవర్లు కూడా. జూలై జూలై లాస్ట్ కల్లా మన కాయ కటింగ్ వస్తుంది మనకి ఒకసారికి అండి. ప్రజెంట్ అయితే ఇది మార్కెట్ అయితే మేము లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీలో మాత్రం కేజీ రెండు వందల లెక్క అమ్మేవాడి అప్పుడు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఒక ఫైవ్ డేస్ నుంచి కొన్ని చెట్లు రెడీ అవుతే కాయ చేస్తున్నాం, వాళ్ళు కటింగ్ చేసేవాడిని కొన్ని కాయలు. కేజీ రెండు వందల లెక్క మనకి సోషల్ మీడియా ద్వారా చూసి వచ్చి ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు కొనుక్కెళ్తాను ప్రజెంట్ అయితే మనకి. మామూలుగా వచ్చేసరికి ఈ చెట్లు వీటికి ఏంటంటే అంతా బాగానే ఉంటుంది, కానీ దీన్ని మనం అంతా సేంద్రియ ఎరువుల ద్వారా చేసేదండి మనం. దీనికి పెస్టిసైడ్స్ లాంటివి ఏమి ఉండదండి దీనికి వచ్చేసరికి మనకి. దీనికి ఏంటంటే మనం ఫస్ట్ వాటర్ కూడా ఏంటంటే మనకి Weekly two times three times drip ద్వారా మనం పంపిస్తాం వాటర్ కూడా వచ్చేసరికి. ఎరువులు అనేది దీనికి ఏం లేదండి, మనకి కోళ్ళ ఎరువు, గొర్రె ఎరువు వేసుకుని సరిపోతుందండి. ఏ మిగతా ఏ పెస్టిసైడ్స్ లాంటివి ఏం కొట్టే పని లేదండి వీటికి వచ్చేసరికి. వీటికి వ్యాధి అనేది అయితే ఏమి ఉండదండి. వీటికి మనకి మొక్క వేసిన సంవత్సరంన్నర నుంచి మూడో సంవత్సరం దాకా ఒక ప్రాబ్లం ఉందండి దీనికి. ఏంటంటే రైనోసార్ బీట్లు అని ఒకటి ఉంటుందండి. చెట్టు మామూలు మౌన కూడా కొట్టేస్తుందండి. మౌన కొట్టేస్తుంది. మావ కొట్టేసిన తర్వాత చెట్టు లోనకి వెళ్ళి మన పురుగు చూసుకొని తీసేసేయాలండి వాటిని. వాటికి మందులు వచ్చేసరికి ఏంటంటే మనకి ఆ ఓన్లీ ఒక పురుగుకి అనమాట. సైపర్మెథిన్ అనేది నెల నెల twenty five days twenty one మంత్కి ఒకసారి కంపల్సరీగా చెట్టు ప్రతి చెట్టు కూడా చూసుకొని సైపర్మెథిన్ కింద స్ప్రే చేయాలండి మనకి చెట్టు మొదల చుట్టూ కూడా. అదొకటే తప్ప దీనికి ఇంకా మనకి ఎట్లాంటి ఎరువులు కూడా అవసరం లేదండి వీటికి. మనం ఏ నెలనే వేసుకోవచ్చు అండి. మీకు ఎర్ర నెలలో కానీ ఉసుక నెలలో కానీ చౌడు నెలలో కూడా కొన్ని బతికి బతుకుతాయండి, మనకి ప్రాబ్లం ఉండదండి ఇది. కానీ ఏంటంటే మనకి ఇది దీనికి ఏంటంటే సబ్సిడీ అయితే ఏమీ లేదండి ప్రజెంట్ దీనికి. మనకు ఒక్కో చెట్టు కాస్ట్ ఎక్కువ అండి. మనకి ఒక చెట్టు చిన్న చెట్టు మనకి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అండి అది. కానీ ప్రతి చెట్టుని కూడా రోజు చిన్నపిల్లలాగా ప్రతి చెట్టు అబ్జర్వ్ చేసి చూసుకోవాలండి. ఈ పంట వచ్చేసరికి మనకి ఫోర్త్ ఫైవ్ ఫిఫ్త్ ఇయర్స్ నుంచి మనకి కమర్షియల్ ఈలింగ్ ఉంటుందండి. మాకు ఫిఫ్త్ ఇయర్ వచ్చింది కమర్షియల్ ఈలింగ్ వస్తే ప్రజెంట్ అయితే. ఒక్కో చెట్టు మినిమం యాభై కేజీల నుంచి ప్రజెంట్ అయితే యాభై కేజీలు అరవై కేజీలు కాస్తుందండి చెట్టు గల. మనకి ఏడో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం వచ్చే చెట్టు నూట యాభై నుంచి రెండు వందల కేజీల దాకా కాసే అవకాశం ఉందండి. ఇది పంట లైఫ్ వచ్చేసరికి కూడా మనకి డెబ్బై సంవత్సరాల దాకా ఉంటుందండి. ఇది ప్రజెంట్ అయితే ఆశాజనకంగా ఉందండి పంట అయితే. ఈ సంవత్సరం వచ్చేసరికి ఎనిమిది నుంచి పది టన్నుల దాకా మనకి ఈలింగ్ వచ్చే అవకాశం ఉందండి ఈ సంవత్సరం. పెట్టుబడి వచ్చేసరికి మేము తోట మొత్తమే పెట్టుబడి వచ్చేసరికి ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది నాకు వచ్చేసరికి అండి నాలుగు ఎకరాల మీద. తర్వాత ఎకరా సంవత్సరానికి తర్వాత మనకి అది కాకుండా సంవత్సరానికి ఎకరానికి ఒక యాభై వేలు దాకా ఖర్చు చేసుకోవాలి మనం. ఎందుకంటే పచ్చి చెట్లకి పదులు చేసుకోవటం కానీ మట్టలు తీయటం కానీ చేసుకోవాలండి. ఇది పంట స్టార్ట్ అయిన తర్వాత కూడా మనకి జనవరి నెలలో కాపు వచ్చేటప్పుడు ఆ టయానికి ప్రతి చెట్టు కూడా మీకు ఈ చెట్టుకి ముళ్ళు ఉంటాయండి. ఈ ముళ్ళు అన్నీ కూడా చెక్కించుకోవాలండి. చెక్కించేసుకొని పోతే ఏంటంటే మన కాయలకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ముళ్ళు అంటే ప్రతి చెట్టు కూడా మట్టం ముళ్ళు తీసేసేయాలి మనం సరిగ్గా. ఈ సంవత్సరం అంటే మనకి పది టన్నుల దాకా వస్తే మనం మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మామూలుగా మార్కెట్లో వచ్చేసరికి ఏంటంటే కేజీ రెండు వందలు నడుస్తుంది ప్రజెంట్ అండి. పదిహేను నుంచి పదహారు లక్షల దాకా రావచ్చు రావాలండి ఈ సంవత్సరం. ఒక ఏడాదికి పదిహేను పదహారు లక్షలు వస్తుందండి. ఎంత లేదా తక్కువ తక్కువ మనం కేజీ రేటు తక్కువ వేసుకున్నా కూడా మనకి ఫ్యూచర్లో ఇప్పుడంటే రేటు ఉందండి, ఫ్యూచర్లో మనకి తోటలు ఎక్కువ వేసుకున్నా కూడా కేజీ ఎంత లేదన్నా యాభై యాభై రూపాయలు వేసుకున్నా కూడా ఎకరానికి ఇలా నాలుగైదు లక్షలు మిగిలే అవకాశం ఉంటుందండి మనకి.
పంట ఆరంభంలో పెట్టుబడి ఎక్కువే అయినా పూర్తి పంటకాలంతో పోల్చుకుంటే ఆ పెట్టుబడి లెక్కలో కూడా రాదు. ఒక్కసారి నాటితే దాదాపు డెబ్బై సంవత్సరాల పాటు పంటను తీసుకోవచ్చు. ఇతర పంటలతో పోల్చితే తక్కువ శ్రమతో అధిక లాభాలు పొందవచ్చని రైతు అనుభవం నిరూపిస్తోంది. తోటి రైతులు కూడా మార్కెట్లో డిమాండ్ ఉన్న ఆధునిక పంటలను సాగు చేస్తే మంచి లాభాలు గడించవచ్చు.